హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ చాలా పెద్ద శుభవార్త వచ్చింది. ప్రతి కార్డుకు మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఆర్థిక సహాయంతో పాటు కొన్ని రకాల వస్తువులను కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారని అధికారిక సమాచారం బయటపడింది. ఇవన్నీ మనం ఎక్కడ తీసుకోవాలి, ఎప్పటి నుండి పంపిణీ జరుగుతుంది, ఏదైనా అప్లై చేయాలా అన్న వివరాలన్నీ కూడా ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడే బయటకు వచ్చిన వివరాల ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర ప్రజలకు మరొక ముఖ్యమైన అవకాశం ప్రకటించారు. ఈ నెలలో రేషన్ షాపుల్లో బియ్యానికి బదులుగా పోషకాహారం కోసం రాగులను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ నెల కోటా ప్రకారం ప్రతి కార్డుకు మూడు కిలోల రాగులు పూర్తిగా ఉచితంగా ఇస్తారు. ఇవి తీసుకున్న వారికి మూడు కిలోల బియ్యం తగ్గింపు ఉంటుంది. ఇప్పటికే రాగులు అన్ని రేషన్ డిపోలకు సరఫరా అయ్యాయి. పంపిణీ ప్రారంభమవుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ సరుకులు తీసుకోవచ్చు. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఎప్పుడు రేషన్ దుకాణాలు ఓపెన్లోనే ఉంటాయి. వృద్ధుల కోసం మాత్రం ప్రతి నెల డోర్ డెలివరీ సదుపాయం కొనసాగుతుంది. కొత్త రేషన్ కార్డులు తీసుకున్న వారికి కూడా ఈ రోజు నుంచే కోటా సరుకులు అందుబాటులోకి ఉంటాయి. ఈసారి పంచదార, కందిపప్పు, బియ్యంతో పాటు రాగులు కూడా జోడించబడ్డాయి. ఇటీవలే మొంథా తుఫాను వల్ల, ఇప్పుడు దిత్తా తుఫాను ప్రభావం వల్ల రాష్ట్రంలోని తీర ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఐదు రకాల సరుకులను కూడా ఉచితంగా అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. గతంలో మొంథా తుఫాను సమయంలో కార్డుకు మూడు వేల రూపాయలు ఇచ్చినట్లే ఈసారి కూడా దిత్తా తుఫాను కారణంగా ఎవరైనా ముంపుకు గురైతే ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు నష్టపరిహారం అందిస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మొత్తాన్ని పూర్తిగా రేషన్ కార్డు వివరాల ఆధారంగా మాత్రమే ఇస్తారు. కార్డు లేని వారికి ఈ సహాయం వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాద ప్రాంతాల్లో ఎస్డిఆర్ఎఫ్ బృందాలకు కూడా సిద్ధంగా ఉంచారు. మొత్తం మీద ఈ నెల రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచిత సరుకులు, రాగులు మరియు అవసరమైతే ఆర్థిక సహాయం కూడా అందించబడనుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.